ఆర్వీ ట్రావెల్స్కి సంబంధించిన మ్యాక్సిమం ఎక్కువ శాతం మంది సిబ్బంది, మీరు నమ్మరు, 100కు పైగా సిబ్బంది మహాకుంభమేళ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. కాశీ, అలహాబాద్, అయోధ్య, గయా, పాట్నా అన్ని ప్రాంతాలలో కూడా దాదాపు 150 మంది కిచెన్ టీం, 100 మంది ఆర్వీ ట్రావెల్స్కి సంబంధించినటువంటి ఉద్యోగులు, గైడ్స్, వీళ్ళందరూ కూడా అనునిత్యం కూడా పర్యవేక్షిస్తూ వచ్చేటువంటి యాత్రికులకి 3 నైట్స్ మొదలుకొని 40,000 రూపాయల లోపు. ఇవాళ ఫ్లైట్ టికెట్స్ మనం చెక్ చేసుకుంటే 35-40 వేల రూపాయల పైన ఫ్లైట్ టికెట్స్ ఫ్లైట్ టికెట్స్ అంత రేట్స్ వచ్చినా కూడా ఆర్వీ ట్రావెల్స్కి ఒక మంచి పేరుంది ఎప్పటి నుంచో.
కేవలం ఫ్లైట్ టికెట్స్.
వాళ్ళు ఏ రేట్స్ అయితే ఇస్తారో ఆ రేట్స్ మార్చరు. సంవత్సరం పొడవునా ఒకే రేట్స్ ఇచ్చేటువంటి one and only organization RV Tours and Travels. ఆ నమ్మకంతోనే మేము ఎక్కడ కూడా ప్రైస్లో వ్యత్యాసం లేకుండా 40,000 రూపాయలు మొదలుకొని 9 నైట్స్ ప్యాకేజెస్ వరకు, 3 నైట్స్ 4 నైట్స్ మొదలుకొని ప్యాకేజీలు ఇస్తూ ఉన్నాం. కాబట్టి ఎవ్వరు కూడా సందేహించాల్సిన పని లేదు. జస్ట్ ఒక ఫోన్ కాల్, 24 గంటలు ఆర్వీ ట్రావెల్స్కి సంబంధించిన సిబ్బంది అనునిత్యం మీకు అందుబాటులో ఉన్నారు. వందలాదిగా ఆర్వీ ట్రావెల్స్ కార్యాలయాల్లో కస్టమర్స్ వస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, ప్రొద్దుటూరు, కర్నూలు ఇటువంటి అన్ని ప్రాంతాల్లో ట్రావెల్ ఎక్స్పో కార్యక్రమం ద్వారా ప్రజల ముంగిట RV Tours & Travels వెళ్తూ ఉంది. ఒక కుంభమేళ మాత్రమే కాదు, 2025ని ఒక ఆధ్యాత్మిక సంవత్సరంగా మనం చెప్పుకోవచ్చు. సరస్వతి నది పుష్కరాలు వస్తూ ఉన్నాయి. మోస్ట్లీ ప్రభుత్వం వారు అనుమతిస్తారు కైలాష్ మానస సరోవర యాత్రకి అని కూడా చెప్తూ ఉన్నారు. ఇవి మాత్రమే కాకుండా అమర్నాథ్ లాంటి ఎన్నో దివ్యమైనటువంటి యాత్రలకి 2025లో ఆర్వీ ట్రావెల్స్ చాలా పటిష్టాత్మకమైనటువంటి ఏర్పాట్లు చేసింది. కాబట్టి ఎవ్వరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా 150 రకాల ప్యాకేజీలు RV Tours & Travels లో ఉన్నాయి. ఆధ్యాత్మికమైన, ఇంటర్నేషనల్ అయినా, హాలిడే ప్యాకేజెస్ అయినా, ఏది కావాలనుకున్న RV Tours & Travels చాలా నిబద్ధత. అందుకే ప్రతి ఒక్కరూ తెలుగువారి ఆత్మీయ ట్రావెల్స్ ఆర్వీ ట్రావెల్స్ అని చెప్తూ.